నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. విజయనగరం జిల్లాలో జలవనరుల ప్రాజెక్టుల ప్రగతిని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు క్షేత్రస్థాయిలో పరిశీలన చేశారు. ఉత్తరాంధ్ర జిల్లాలో పర్యటనలో భాగంగా ఇవాళ మంత్రి రామానాయుడు విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలంలోని తారకరామ తీర్థసాగర్ ప్రాజెక్టును పరిశీలించారు. అనంతరం శ్రీకాకుళం జిల్లాలోని ప్రాజెక్టులను పరిశీలించారు.
ఎందుకంటే కనీసం మనం నిర్మాణం చేసినటువంటి బ్యారేజీకి కనీసం పెయింటింగ్ చేసి మెయింటెనెన్స్ కూడా చేయలేని స్థితి గత పాలనలో ఉంది. ఇప్పుడే అధికారులు కూడా చెప్పడం జరిగింది, మనం ప్రారంభించే లోపుగా మరి ఈ యొక్క మళ్ళీ డస్ట్ బట్టి ఈ గేట్లు రోడ్స్ అన్ని కూడా పాడైపోయే పరిస్థితి ఉంటుంది. ఇమీడియట్లీ మెయింటెనెన్స్ ఇమీడియట్లీ చేయమని చెప్పేసి బ్యారేజ్ ఏదైతే నైన్టీ పర్సెంట్ పూర్తయిందో వాటన్నిటి కూడా మెయింటెనెన్స్ చేయమని ఇప్పుడు అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈ యొక్క తారక రామ తీర్థ సాగర్ ప్రాజెక్టుకి సంబంధించి మరి యొక్క డైవర్షన్ కెనాల్ ఏదైతే ఉందో అది సిక్స్టీ పర్సెంట్ వరకు పూర్తయింది. ఇంకా రిమైనింగ్ బ్యాలెన్స్ నలభై శాతం మనం డైవర్షన్ కెనాల్ పూర్తి చేయాలి. అదేవిధంగా ఏదైతే టన్నెల్ ఏదైతే మధ్యలో టన్నెల్ ఉందో ఆ టన్నెల్ కూడా ఇప్పటికి కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే టన్నెల్ పూర్తయింది. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం ఇంకా మిగిలిన బ్యాలెన్స్ ఎనభై శాతం టన్నెల్ పూర్తి చేయవలసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏదైతే రిజర్వాయర్ తారకరామ తీర్థసాగర్ ప్రాజెక్టుకు సంబంధించి మెయిన్ రిజర్వాయర్ ఏదైతే ఉందో ఆ రిజర్వాయర్ కూడా కెపాసిటీ చూస్తే టూ పాయింట్ సెవెన్ టీఎంసీ, రెండు పాయింట్ ఏడు టీఎంసీల కెపాసిటీ ఏదైతే రిజర్వాయర్ ఉందో మరి ఈ రిజర్వాయర్ కు సంబంధించి ఎర్త్ బండ్ కూడా నేను ఇప్పుడు అధికారులను అడిగితే ఎర్త్ బండ్ కూడా కేవలం సిక్స్టీ పర్సెంట్ మాత్రమే పూర్తయింది. ఇంకా ఫార్టీ పర్సెంట్ వరకు కూడా ఎర్త్ బండ్ వరకు కూడా ఈ రిజర్వాయర్ కు ఉందని చెప్పడం జరిగింది. ఈ మిగిలినటువంటి బ్యాలెన్స్ పనులు చేయడానికి ప్రధానంగా రిజర్వాయర్ లో ఏదైతే are and are ఏదైతే ఉందో మరి వాళ్ళకి దగ్గర దగ్గర ఇంకా నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు are and are మరి వాళ్ళకి అందజేసినట్లయితే ఆ ఏదైతే ఈ యొక్క ఎర్త్ బండ్ వరకు కూడా పూర్తవుతుందని ఏదైతే అధికారులు కూడా ఈ రోజు మరి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ యొక్క ప్రాజెక్టు యొక్క లక్ష్యం ఏదైతే ప్రధానంగా విజయనగరానికి, విజయనగరం పట్టణానికి, అదేవిధంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో వచ్చేటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్ కి, ఈ రెండింటికి కూడా అత్యంత అవసరమైనటువంటి మరి త్రాగునీరు, పారిశ్రామిక అవసరాన్ని తీర్చేటువంటి నీరంతా కూడా ఈ తారక రామ తీర్థ సాగర్ ప్రాజెక్టు నుంచి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దానికి ఆ రకంగా ప్రయారిటీ. అదేవిధంగా దగ్గర దగ్గర మరి ఇరవై వేల ఎకరాలు పైబడి మరి సాగునీరు అందించేటువంటి అవకాశం కూడా ఈ యొక్క ప్రాజెక్టుకి ఉంటుంది. అంచేత వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఏదైతే ఈ యొక్క ప్రాజెక్టు అవసరాన్ని ఏదైతే తెలియజేస్తారో మరి చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద కూడా ఒక ప్రాధాన్యత. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటే చెప్పారు, ఏదైతే ఉత్తరాంధ్ర జిల్లాలు ఏవైతే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఏదైతే ఉన్నాయో ఇవి మనకి అత్యంత అవసరమైనటువంటి జిల్లాలు. ఖచ్చితంగా ఆ జిల్లాలకి ఎప్పుడు మనం రుణం తెచ్చుకునేలాగా పనిచేయాలి. ఒక రెండు రోజులు అవసరమైతే ఆ ఉత్తరాంధ్రలో ఉండి అక్కడ ప్రాజెక్టు యొక్క స్థితిగతులు, పనితీరు అన్నీ కూడా ఒక రిపోర్ట్ తయారు చేసిస్తే మనం ప్రయారిటీలో ఉత్తరాంధ్రకి మనం ప్రయారిటీ ఇచ్చి ఆ బ్యాలెన్స్ పనులన్నీ కూడా మనం పూర్తి చేయాలనేటువంటి సంకల్పం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే ఈ రోజు నేను కూడా ఈ ఉత్తరాంధ్ర రావడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ యొక్క ప్రాజెక్టుకి సంబంధించి ఏవైతే బ్యాలెన్స్ వర్క్లు ఉన్నాయో అన్ని కూడా డిస్ట్రిబ్యూషన్ చేయమన్నాం. దగ్గర దగ్గర ఇంకా ఎయిట్ హండ్రెడ్ సెవెన్ ఎనిమిది వందల ఏడు కోట్ల రూపాయల వరకు ఈ యొక్క తారకరామ తీర్థ సాగర్ ప్రాజెక్టు పూర్తి చేయడానికి అవసరం అవుతుందని చెప్పడం జరిగింది. అది ఈ సంవత్సరానికి, ఇంకా మళ్ళీ రెండు మూడు సంవత్సరాలు లేట్ అవుతే మళ్ళీ ఇంకా పెరిగిపోతుంది. ఎందుకంటే అట్లానే గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అట్లా అంచనాలు పెరుగుతూ వస్తూ ఉన్నాయి. అంచేత సాధ్యమైనంత వరకు అంటే ఫైనాన్షియల్ గా చాలా ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రానికి. మొత్తం ఆర్థికంగా మొత్తం విధ్వంసం చేసినటువంటి పరిస్థితి గత పరిపాలనలో. అందరూ మా ఇరిగేషన్ శాఖే ఎక్కువ విధ్వంసానికి గురైనటువంటి పరిస్థితి. మరి ఇటువంటి స్థితిలో ఉత్తరాంధ్ర దృష్టిలో పెట్టుకుని ఉత్తరాంధ్ర ప్రజలు ఎప్పుడు ఆ రోజు తెలుగుదేశం పార్టీకి కానీ ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వానికి కానీ ఎప్పుడు కూడా మద్దతుగా నిలుస్తున్నారు. అటువంటి ప్రజలకు రుణం తెచ్చుకోవాలనేటువంటి అవకాశం ఈ చంద్రబాబు నాయుడు గారి సంకల్పం ఉంది కాబట్టి ఆ తప్పనిసరిగా ఈ నిధుల్ని సమీకరించి ఇది పూర్తి చేసేటువంటి విధంగా, ఎందుకంటే ఇప్పుడు నారాయణ స్వామి గారు ఉన్నారు. నిజంగా ఈ తారకరామ తీర్థ సాగర్ ప్రాజెక్టు ఒక రూపకల్పన జరిగింది అని అంటే అది నారాయణ స్వామి గారు ఆయన కృషి, ఆయన కళ. ఆ నిజంగా పెద్ద ఆయన కూడా మనందరం కూడా చేతులెత్తి మేము కూడా మీ అందరి తరపున కూడా ఆయనకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఆ రోజు కూడా మేము చెప్తూ ఉన్నారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఈ పేరు తారక రామ అనే పేరు ఉంది ఏంటి అని ఎన్టీ రామారావు గారి పేరు అంటే, మరి ఆ రోజుల్లో మరి ఏదైతే మంత్రి పదవి ఇస్తామంటే మంత్రి పదవి కంటే కూడా నాకు ఈ ప్రాజెక్టు ముఖ్యం, అందుచేత ఎన్టీ రామారావు గారి పేరు పెట్టుకుంటామని అంటే ఆ రకంగా రాజకీయాల్లో ఉంటూ పదవుల్ని కూడా పనులుగా పెట్టుకుని ఈ యొక్క ప్రాజెక్ట్ అవసరం అనేటువంటి విధంగా నారాయణ స్వామి గారు లాంటి పెద్దలు కృషి ఏదైతే ఉందో అది చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఖచ్చితంగా అది ఫలిస్తుంది. తప్పనిసరిగా దీని ప్రాధాన్యత దృష్టిలో పెట్టుకుని పనిచేస్తాము. ఈ రోజు కూడా పద్దెనిమిది వేల కోట్లు ఆల్రెడీ ఇరిగేషన్ బకాయిలు ఉన్నాయి. గత ప్రభుత్వం మాకు వారసత్వంగా ఇచ్చింది. అంచేత ఒక పక్కన ఆ ఏదైతే బకాయిలు చెల్లించాలి బిల్లులు, ఇంకొక పక్కన తెచ్చినటువంటి అప్పులు చెల్లించాలి, ఇంకొక పక్కన తెచ్చినటువంటి అప్పులకి వడ్డీలు కట్టుకోవాలి, మళ్ళీ ఇంకొక పక్కన ఇటువంటి కొత్తవన్నీ కూడా మళ్ళీ నిర్మాణం చేసి మళ్ళీ వీటికి బిల్లులు చెల్లించాలి.
మాకు ఒకే ఒక నమ్మకం, విశ్వాసం, ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఒక పరిపాలన దక్షత ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం, ఆయనకి పవన్ కళ్యాణ్ గారు అండగా నిలబడడం, వీరిద్దరికీ తోడుగా నరేంద్ర మోడీ గారు ఉండడం వల్ల ఈ సవాళ్లన్నింటినీ కూడా అధిగమించి ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ఖచ్చితంగా ఉత్తరాంధ్ర ప్రయోజనాల్ని మేము ఫస్ట్ ప్రయారిటీగా పెట్టుకుని ఉత్తరాంధ్రకు ఉజ్వల భవిష్యత్తు ఉండేటువంటి విధంగా మరి ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మీ ద్వారా అందరికీ.